Hi everyone, welcome to Amareswara collection. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో శారీస్ కూడా అందరికీ బాగా యూజ్ అవ్వాలన్న ఉద్దేశంతో మంచి మంచి శారీస్ తీసుకొచ్చాను. శారీస్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీకు కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్కి కానీ. మన కలెక్షన్ ఏదైనా నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ అనేది చేయండి, సపోర్ట్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి జారా శారీస్ అండి. చాలా స్మూత్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఇలా ఉంటుంది. మనకి కింద బోర్డర్ ఇలా ఫ్లవర్ లాగా ఇచ్చారు చూడండి, నేను చూపిస్తాను శారీ మొత్తం ఒకసారి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్, ఇప్పుడు ఇదే బాగా వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది చూడండి. చాలా బాగుంది కదా శారీ, కాంబినేషన్ సూపర్గా ఉంది కదా. Don't miss it అండి ఎవరు. శారీ అయితే సూపర్గా ఉంది. ఎవరికైనా పెట్టుబడికి పెట్టాలన్నా చేయాలన్నా చాలా బాగుంటుంది. సో ఇదిగో వైట్ చూపిస్తున్నాను కదా ఇంకొకటి. ఈ వైట్కి ఈ వైట్కి చాలా డిఫరెంట్ ఉందండి. ఇది ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా అంతే, పళ్ళు అను బ్లౌజు సేమ్ ఇలాగే వస్తాయి. ఇదిగోండి చాలా బాగుంటుంది. ఈ శారీలో మటుకు సేమ్ ఇవే శారీస్ ఫోర్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఎందుకు ఈ శారీస్ ప్రైస్ చెప్పలేదు కదా, చెప్తాను. ఆర్డర్ పెట్టుకోండి, మీకే తెలుస్తుంది. నేను మాటల్లో చెప్పే కన్నా మీరు బుక్ చేసుకొని ఒకసారి శారీ ఇంటికి వచ్చాక మీరే చెప్తారు, రివ్యూ మీరే ఇస్తారు అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. పేస్టల్ కలర్స్ ఇవన్నీ కూడాను పేస్టల్ కలర్స్ వస్తాయి. వీటికి కింద చూడండి ఎలా వస్తుంది బోర్డర్, అంటే ప్లెయిన్లోనే కొద్దిగా డిజైన్ లాగా ఇచ్చారు, అలా వస్తుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. సూపర్ ఫ్యాబ్రిక్ కోసం అనమాట. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. అది పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు. ఉంది ఎక్సలెంట్గా ఉందండి కలర్ మటుకు. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్. అందరు బాగా ఇష్టపడుతున్నారు ఇప్పుడు దీన్ని. పర్పుల్ కలరు సూపర్గా ఉంది, క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలరు, చాలా బాగుంది. మీకు ఇందాక ఈ బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అండి, టూ గుడ్. అసలు మీరు వస్తే మాత్రం వదిలిపెట్టరు. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి.
గ్రే కలరు, కొద్దిగా లైట్ కలర్, డస్టీ కలర్లో చాలా బాగుంది శారీ మాత్రం, క్లాసీగా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఓకేనా? మీ కలర్స్ మళ్ళీ చూపిస్తున్నారు, స్క్రీన్ షాట్ తీసుకుంటారని. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.